ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, చంద్రబాబుకి మరో షాక్, ఎన్నికల ఏజెంట్లుగా వాలంటీర్లు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే వెళ్తుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో మరోసారి వాలంటీర్ల వ్యవహారం కీలకంగా మారుతోందని చెప్తున్నారు. వాలంటీర్ల వాలంటీర్లను పెన్షన్ పంపిణీ నుంచి ఎన్నికల సంఘం దూరం పెట్టింది. ఆ సమయంలో రాజకీయంగా దుమారం చెలరేగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై వేలకు పైగా ఉన్న వాలంటీర్లందరూ ఇప్పుడు రాజీనామా చేశారు. వాలంటీర్ల విషయంలో ఎన్నికల ప్రచారంలో కూడా ప్రస్తావన అయితే వస్తుంది. ఈ సమయంలోనే వాలంటీర్లను ఎన్నికల ఏజెంట్లుగా కూర్చునేందుకు అనుమతి ఇవ్వొద్దంటూ ఎన్డీఏ నేతలు ఎన్నికల సీఈఓను కోరారు. వాలంటీర్లు ఏజెంట్లుగా వాలంటీర్లు వాలంటీర్ల గురించి ఎన్నికల సంఘానికి మరో ఫిర్యాదు అందింది. మే ఒకటవ తేదీన అందించే పెన్షన్ విషయంలో ముందస్తు చర్యలు తీసుకోవాలని ఎన్నికల సీఈఓను ఎన్డీఏ నేతలు కోరారు. గత నెల ఒకటవ తేదీన వాలంటీర్లను తప్పించడంతో పెన్షన్ల అంశం రా ఎన్నికల వేళ రాజకీయంగా వివాదంగా మారింది. ఇక ఈసారి అలాంటి పరిస్థితులు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని నేతలు సూచించారు. ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై వేల మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. దీంతో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థపైనే తొలి సంతకం చేస్తానని జగన్ హామీ ఇచ్చారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ల వేతనం పదివేలు చేస్తానని చంద్రబాబు చెప్పుకొచ్చారు. ఇక వాలంటీర్లను ఎన్నికల ఏజెంట్లుగా కూర్చొనియొద్దని ఎన్డీఏ నేతలు కోరారు. ఎన్నికల విధులకు ఇప్పటికే వాలంటీర్లు దూరంగా ఉంటున్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లు ఎన్నికల ఏజెంట్లుగా కూర్చునే అవకాశం ఉందనే రాజకీయ చర్చ ఇప్పుడు కొనసాగుతోంది. అటు వాలంటీర్ల రాజీనామాలను ఆమోదించవద్దంటూ హైకోర్టులో దాఖలైన పిటిషన్ పైన మరోపక్క విచారణ జరుగుతోంది. రాజీనామా చేయడంతో తాము ఎలాంటి బాధ్యతలు నిర్వహించడం లేదనేది వాలంటీర్ల వాదన. అయితే ఐదేళ్ల కాలంగా తమకు కేటాయించిన వార్డుల్లో ప్రజలతో మమేకమయ్యారు. వారిని ఏజెంట్లుగా కూర్చోబెడితే పోలింగ్ పైన ప్రభావం ఉంటుందనే అభిప్రాయం ఎక్కువ వ్యక్తమవుతోంది. దీంతో ఎన్డీఏ నేతలు తాజాగా ఫిర్యాదు చేశారు. ఇంకా విధుల్లో ఉన్న వాలంటీర్లు అయితే ఎన్నికల్లో ఏజెంట్లుగా పనిచేసే అవకాశం లేదు. రాజీనామా చేసిన వాలంటీర్ల విషయంలో వారించడం మరి ఇప్పుడు సాధ్యమనే చర్చ జరుగుతోంది. నెల రోజుల కాలంలోనే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వాలంటీర్లు వరుసగా రాజీనామాలు చేశారు. కొందరు టీడీపీలోనూ చేరారు. దీంతో ఇప్పుడు వాలంటీర్లను పోలింగ్ ఏజెంట్లుగా నియమించడం పైన ఎన్నికల సంఘం నిర్ణయం కీలకం కానుంది. అదేవిధంగా మే ఒకటిన పంపిణీ చేయాల్సిన పెన్షన్ విషయంలోనూ అధికార యంత్రాంగం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎన్నికల సంఘం ఏ రకమైన సూచనలు చేస్తుందనేది ఇప్పుడైతే ఆసక్తికరంగా మారిందని చెప్తున్నారు.